పెళ్ళి వాళ్ళ ఇల్లు. మనమైతే ఇప్పుడు మటన్ వేసుకున్నాం అండ్ కొంచెం చికెన్. మార్నింగ్ ఫ్రెండ్స్, ఇందాక లేచాం, బ్రష్ అయితే వేసుకున్నాం, వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్. ఇప్పుడు వాటర్ వాటర్ తీసుకెళ్ళాలి. ఈరోజు వచ్చేసి వాటర్ ఒకళ్ళది పెళ్ళి ఉంది, సో పెళ్ళికి వాటర్ తీసుకెళ్ళాలి. ఓకే, ఇక బండి స్టార్ట్ చేసి మనమైతే వెళ్దాం. సో బండి అయితే స్టార్ట్ చేసిన, ఇక బయలుదేరుతున్నాం. సో ఇప్పుడు వచ్చేసి మనం పెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం.
నేనా నేనా
సో ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ వేయడానికి వెళ్తున్నాం. నిన్న అంటే నైట్ కొన్ని వేసి వచ్చాం, మార్నింగ్ ఒక థర్టీ క్యాన్స్, ఇప్పుడు ఒక టెన్ క్యాన్స్ షార్ట్ ఫాల్ పడ్డా అని చెప్పేసి సో అవి వేయడానికి అయితే వెళ్తున్నాం. ఇది పెళ్ళి వాళ్ళ ఇల్లు.
అప్ప నేను చెప్పింది చెప్పిన.
దానిలో అయితే ఇప్పుడు మనం దించేసుకోవాలా. పెళ్ళికి అయితే వచ్చినాం మహేష్ అండ్ ప్రశాంత్. ఎట్లుంది మహేష్? బాగుంది. మనమైతే ఇప్పుడు మటన్ వేసుకున్నాం అండ్ కొంచెం చికెన్. సో టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో. చికెన్ మాత్రం మస్తుంది. ఫస్ట్ చికెన్ తిందాం. ఓకే, తింటున్నాం. ప్రజెంట్ అయితే మనం సిరిసిల్ల బస్ స్టాండ్లో ఉన్నాం. సో హైదరాబాద్ పోవడానికి చాలామంది, ఎంతమంది అంటే చూడండి ఎంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇది సిరిసిల్ల పాత బస్ స్టాండ్ ఇది. సో చూడండి ఎంతమంది ఉన్నారో హైదరాబాద్ పోవడానికి ఇంతమంది. మేము ఇప్పుడు సిక్స్ థర్టీ వన్ అవుతుంది. So six thirty one buses అయితే వస్తలేవు ఇంకా, స్టిల్ బస్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాం. సిరిసిల్ల దగ్గర బస్సులు వస్తలేవు అని చెప్పేసి సిరిసిల్ల టు సిద్దిపేట ఆర్డినరీ బస్కి తీసుకున్న టికెట్. మళ్ళీ తర్వాత సిద్దిపేటలో మారాలి, సిద్దిపేటలో Karimnagar bus sorry Hyderabad buses ఎక్కాలి ఇక. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ టెన్. ఇప్పుడైతే మనం జేబిఎస్కి అయితే వచ్చేసినాం, జేబిఎస్ ఇక. సో ఇది జేబిఎస్ ఎంట్రన్స్. సో మనం అయితే ఇక రూమ్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి వీలైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తా, లేదంటే ఇక్కడికే స్టాప్ చేసేస్తా. Thank you thank you for watching. ఇందాకనైతే మనం సిద్దిపేట వరకు టికెట్ తీసుకున్నాం కదా, సిద్దిపేట నుంచి మళ్ళీ ఏంటంటే డీలక్స్ వచ్చింది. సో డీలక్స్కి టికెట్ తీసుకున్నాం. అక్కడి నుంచి వెళ్ళి డీలక్స్లో ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయింది మనకి టైము.
సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ ఎయిట్. సో మనం ఇప్పుడు మన ఫ్లాట్కి దగ్గరలో అయితే ఉన్నాం. జేబీఎస్ నుంచి వచ్చేసినాం. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్లో ఉంటుందంటే జేబీఎస్ నుంచి అయితే వచ్చేసినాం. సో జేబీఎస్ నుంచి మన ఉండే ఏరియాకి వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ వన్. సో ఇప్పుడైతే ఫ్లాట్కి అయితే వచ్చేసిన. టైం లెవెన్ ఫిఫ్టీ వన్ అట్లా అవుతుంది, నిద్ర వస్తుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye, thank you, thank you for watching this video.